పనికి ఉపాధి పథకం ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఆ కార్యక్రమాన్ని తీసుకొచ్చి భారతదేశం అంతా కూడా పెట్టిన నేపథ్యం, ఆ రోజు కేంద్ర ప్రభుత్వం పెట్టిన నేపథ్యం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ భారతదేశంలో ఉన్న సామాన్యుడు పేదవాడు ఎవరికైనా సరే ఏ ఆకలితో చనిపోకూడని రాజ్యాంగంలో ఇచ్చే హక్కు ఏదైతే ఉందో ఆ హక్కు కోసం మరి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే ఈ 16 నెలల 18 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో గత మా ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఏదైతే 2 సంవత్సరాల్లో చేసిన పనిదినాలు ఉన్నాయో ఆ పనిదినాల కంటే ఈ 2 సంవత్సరాల్లో సుమారు 5 కోట్ల, సుమారు 7 కోట్ల పనిదినాల్ని ఈ రెండు సంవత్సరాల్లో మరి తగ్గించిన విషయాన్ని ఇవాళ జ్ఞాపకం చేస్తున్నాం. ఇది వాస్తవం. ఇది కావాల్సి మీరు వెళ్ళి గ్రామాలను కనుక్కోండి. ఇవాళ ఈ ప్రజలు చెప్తారు. ఆ రోజు వచ్చి 21 కోట్లు పనిదినాలు వచ్చి 2 సంవత్సరాల్లో చేస్తే ఈ కాలంలో సుమారు